నమస్కారం అండి స్నేహితులారా, ఈ రోజు మేము రోడ్ల పైన ఎండ మీద తిరుగుతున్న బాటసార్లకి మజ్జిగని పంచిపెట్టాలనే కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అమ్మగారండి, ఒక పెద్ద టిన్నులో మేము ఆ మజ్జిగని కలపడం మొదలు పెడుతున్నాం. మా యొక్క తుని సిటీలో ఈ యొక్క మజ్జిగని పంచబెట్టబోతున్నాం. మజ్జిగతో పాటు అరటి పళ్ళను కూడా ఇవ్వబోతున్నామండి. ఓకే స్నేహితులారా, ఆ, నా చుట్టూ ఉన్న నా ఫ్రెండ్స్ నాకు ఈ విధంగా నేను చేస్తున్న ప్రతి పనిలో కూడా సహాయం చేయడం జరుగుతుంది. వాళ్ళ వల్ల నేను ప్రతి పనిని కూడా చాలా విజయవంతంగా చేయడం జరుగుతుంది. అలాగే స్నేహితులారా, నేను ఈ యొక్క సేవా కార్యక్రమాలని ఏ విధంగా చేస్తున్నానంటే, నేను ఆన్లైన్లో క్రియాయోగం క్లాసెస్ని చెప్తున్నానండి. అలా క్రియాయోగం క్లాసెస్ని చెప్పడం ద్వారా నాకు వస్తున్న అమౌంట్తో ఈ యొక్క సేవా కార్యక్రమాలని చేస్తున్నానండి. అయితే నేను చేస్తున్న ప్రతి ఒక్క సేవా కార్యక్రమానికి సంబంధించిన వీడియోస్ని నా యొక్క యూట్యూబ్ ఛానల్లో నేను పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఆ యొక్క వీడియోస్ని చూస్తున్న నా యొక్క స్టూడెంట్స్, అంటే నా యొక్క క్లాసెస్కి జాయిన్ అవుతున్న స్టూడెంట్స్, అలాగే నా యొక్క వీడియోస్ని ఫాలో అవుతున్న ఫాలోవర్స్ కూడా నాకు ఫోన్ చేసి, సార్ మీరు చాలా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, మీతో మేము కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో పాల్గొవాలనుకుంటున్నాం అని నాతో మాట్లాడడం జరిగిందండి. అయితే వారు ఉంటున్న ప్రదేశాలలో వారు కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలను చేసేందుకు వారికి చాలా ఇంట్రెస్ట్ ఉన్నా సరే, వారితో పాటు ఈ యొక్క సేవా కార్యక్రమాలను చేసేందుకు ఒక టీం లేకపోవడం వల్ల, అలాగే వారికి టైం కుదరకపోకపోవడం వల్ల ఈ యొక్క సేవా కార్యక్రమాలను చేయలేకపోతున్నామండి అని వారు నా దగ్గర బాధపడడం జరిగింది. వారు కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు కొంత అమౌంట్ని డొనేషన్ చేయడం జరిగిందండి. ఆ విధంగా ఒక మహిళ, అంటే ఒక మహిళా స్టూడెంట్ నా దగ్గర జాయిన్ అవ్వడం జరిగింది. ఆవిడ నేను నా యొక్క యూట్యూబ్ ఛానల్ని నేను ఎప్పటి నుంచి అయితే మొదలుపెట్టానో అప్పటి నుండి ఇప్పటిదాకా ఆవిడ నా యొక్క యూట్యూబ్ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతుందండి. అలాగే ఆవిడ నా వద్ద క్రియాయోగం యొక్క దీక్ష తీసుకుంది, తీసుకుని ప్రాక్టీస్ చేస్తుంది. సార్ మీరు చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారండి, నేను కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొవాలనుకుంటున్నానని నాతో మాట్లాడి ఇప్పుడు నేను చేస్తున్న సేవా కార్యక్రమానికి కావాల్సినంత అమౌంట్ని ఆవిడ డొనేషన్ చేయడం జరిగింది. ఆవిడ చేసిన డొనేషన్ అమౌంట్తో ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని చేయడం జరిగిందండి. అలాగే ఆవిడ యొక్క పేరుని నేను చెప్పాలనుకున్న యొక్క వీడియోలో, కానీ ఆవిడకి అలా చెప్పుకోవడం అంత ఇష్టం లేకపోవడం వల్ల నేను చెప్పలేకపోతున్నాను. అలాగే స్నేహితులారా, నేను చేస్తున్న వీడియోస్ని చూసిన నా యొక్క ఫాలోవర్స్ వారు దగ్గరలో ఉన్న కొంతమందికి ఆహారాన్ని డొనేషన్ చేయడం అనే కొన్ని కొన్ని కార్యక్రమాల్ని చేపట్టామండి అని నాతో చెప్పడం జరిగింది. వారు చెప్పగానే నేను చాలా ఆనందానికి గురయ్యానండి. ఎందుకంటే నేను చేస్తున్న సేవా కార్యక్రమాలను చూసి వారు కూడా వారి దగ్గరలో వారు ఎంతమందికి అయితే ఈ యొక్క సేవా కార్యక్రమాలను చేయగలరో అంతమందికి వారు ఆ యొక్క కార్యక్రమాలను చేయడం జరిగిందండి. దానికి నేను చాలా ఆనందపడ్డాను. అయితే ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే స్నేహితులారా, నేను ఇన్ని సేవా కార్యక్రమాలను చేయనందుకు అతి ముఖ్యమైన కారణం ఏంటంటే మా యొక్క గురువు గారి యొక్క ప్రోత్సాహనాన్ని ఖచ్చితంగా నేను చెప్తానండి. ఎందుకంటే నాకు ఆయన క్రియాయోగం దీక్షని ఇవ్వడమే కాకుండా ఈ యొక్క క్రియాయోగం దీక్షని పది మందికి చెప్పేందుకు ఒక అవకాశం మా యొక్క గురువు గారు నాకు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క అవకాశాన్ని నేను వినియోగించుకుంటూ కొంత అమౌంట్ని సంపాదిస్తూ అందులో నుంచి వస్తున్న అమౌంట్తో సేవా కార్యక్రమాలని నేను మొదలుపెట్టడం జరిగిందండి. అలాగే నేను చేస్తున్న సేవా కార్యక్రమాలను చూసి మరికొందరు కూడా ఈ యొక్క కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలని నేను ఇలా మొదలుపెట్టేందుకు మా యొక్క గురువారి యొక్క ప్రోత్సాహం అనేవి నాకు పుష్కలంగా ఉండడం వల్ల ఈ యొక్క కార్యక్రమాలని చాలా బాగా చేసేందుకు నాకు అవకాశం దొరికిందండి. అందుకు మా యొక్క గురుదేవులకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. గురు పరంపర ఏ విధంగా వచ్చిందని కొంతమంది నన్ను అడగడం జరిగిందండి. మా యొక్క గురు పరంపర అనేది మహావతార బాబాజీ గారు, అలాగే ఆనందగణ గురుదేవులు, అలాగే రామకృష్ణ గురుదేవుల ద్వారా నాకు ఈ యొక్క క్రియాయోగం అనే పరంపర నాకు రావడం జరిగిందండి. పూర్తిగా మా యొక్క గురువుల దయ వల్ల ఈ యొక్క క్రియాయోగం నేను పది మందికి చెప్పడం, తద్వారా పది మందికి సహాయం చేయడం అనేది జరుగుతుందండి. ఈ యొక్క సహకారం నేను పది మందికి చేయగలుగుతున్నానంటే అది మా గురువుగారి యొక్క ఆశీస్సుల ద్వారానే నేను చేయగలుగుతున్నానండి. దానికి చాలా నేను ఆనందంగా సంతోషంగా ఉండడం జరిగిందండి. ఓకే స్నేహితులారా, మీరు కూడా మీ దగ్గరలో ఉన్న వారికి అందరికీ సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.